హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక జానకి ఆద్యతో అసలు ఆ శౌర్య వాళ్ళ ఇంట్లో అస్మిత ఎందుకుందో ఇప్పుడే వెళ్ళి నేను మాట్లాడతాను అంటే ఆద్య అయ్యో పెద్దమ్మ ఇప్పుడు ఎందుకు పెద్దమ్మ వద్దు, రేపు తెల్లారి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం అంటే లేదు ఇప్పుడే వెళ్ళి నేను మాట్లాడతాను, ఇప్పుడే తేల్చుకోవాలి నేను, అది నా రామలక్ష్మి జీవితం, వాళ్ళ కుటుంబంతో నేను ఇప్పుడు మాట్లాడితేనే రేపన్న రోజు రామలక్ష్మి పెళ్ళి శౌర్యతో జరగాల లేదా అన్నది నేను మాట్లాడగలను, పదాద్య అని చెప్పి ఇక ఆద్యం తీసుకొని వెళ్తూ ఉంటుంది జానకి. ఇక జానకి ఇంకా ఆద్య శౌర్య వాళ్ళ ఇంటికి వెళ్తారు. కాలింగ్ బెల్ కొడుతూ ఉండడంతో శౌర్య వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. ఇక వాళ్ళ అమ్మ తలుపు తీసి మీరా ఈ టైంకి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. ఇక ఆద్య మాత్రం ఈ టైంలో మేము వస్తే ఏ ఏ పని మీద వచ్చారో అని అడగాలి కానీ ఎందుకు వచ్చారు అని అడగకూడదు అంటుంది. ఈలోపు శౌర్య వాళ్ళ నాన్న తన మాటలు మీరేం పట్టించుకోకండి, మీరు లోపలికి రండి అని లోపలికి తీసుకువెళ్తారు వాళ్ళని. చెప్పండి ఇంతకీ ఇంత రాత్రిపూట ఎందుకు వచ్చారు అని ప్రమీల అడుగుతూ ఉంటే శౌర్యతో మాట్లాడడానికి వచ్చాము అంటుంది ఆద్య. ఇంత రాత్రి వాడితో మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు, మీరు నాతో మాట్లాడి వెళ్ళండి అని విసురుగా చెప్తుంది సమాధానం. ఇక ఆద్య మాత్రం మీతో మాట్లాడడానికి రాలేదు, మేము శౌర్యతో మాట్లాడడానికి వచ్చాం అంటే ఇక శౌర్య వాళ్ళ నాన్న మాట్లాడుతూ ఉండగా ఆపేస్తూ ప్రమీల మీరు మాట్లాడకండి, శౌర్యతో మీరు ఏం మాట్లాడతారు అంటే జానకి అస్మిత ఎవరో కనుక్కుందామని అంటుంది. దానికి వాడిని వరకు వెళ్ళడం ఎందుకు, నేనే చెప్తాను కదా, అస్మిత మా కుటుంబ సభ్యురాలు అంటే జానకి ఏ విధంగా అని అడగడంతో కోడలు అంటుంది. ఇక జానకి షాక్ అవుతుంది. మరి మా రామ అని జానకి అడగడంతో తనకి ఆ అర్హత లేదు, కోరి వచ్చిన నా కొడుకుని అసహ్యించి అవమానించింది, వాళ్ళ అమ్మా నాన్న అని తెలిసినా కూడా మమ్మల్ని అవమానించింది అని చెప్పడంతో ఇక జానకి షాక్ అవుతూ ఉంటే కానీ అస్మిత అలా కాదు, మమ్మల్ని ప్రేమించింది, నా కొడుకుని అభిమానించింది అని ప్రమీల అంటుంటే ఇక జానకి చూడండి ప్రమీల గారు, మా రామకి పెద్దలంటే గౌరవమే, కానీ ఎక్కడో పొరపాటు జరిగి నా బిడ్డ శౌర్యని అనుమానించి ఉండవచ్చు, అపార్థం చేసుకుని ఉండొచ్చు, అది మీకు ఇబ్బంది కలిగించి ఉండవచ్చు. మా రామతో మీ శౌర్య పెళ్లి కుదిరాక వేరే అమ్మాయిని వెనకేసుకురావడం నా కూతురు గొంతుకు కోయడమే అవుతుంది ప్రమీల గారు. మీ అబ్బాయి మా ఊరొచ్చి మా ఆయన కాళ్ళు పట్టుకుని రామని అడిగితే మా ఆయన రామని మీ అబ్బాయికి ఇవ్వడానికి ఒప్పుకున్నాక మీరు ఇలా మాట్లాడడం ఏమీ బాలేదు, మీతో కాదు నేను నేను మీ బాబుతో మాట్లాడతాను, ముందు పిలవండి అని జానకి ఏడుస్తూ అడుగుతుంది. కుదరదు అని చెప్పాను కదా, వినపట్లేదా అని అంటుంది. అన్నయ్య గారు ఏంటండి అంటుంటే పైనున్నాడు వెళ్ళండి అని చెప్తాడు ఆయన. ఇక వెంటనే ఆద్య జానకి ఇద్దరు కలిసి మెట్లెక్కి శౌర్య రూమ్ దగ్గరికి వెళ్ళి తలుపు తీసి చూడడంతో ఆద్య తలదించుకుంటుంది. జానకి షాక్ అవుతుంది. ఇక శౌర్య ఇంకా అస్మిత ఇద్దరు పక్క పక్కనే దగ్గరగా పడుకొని ఉంటారు. ఇక వీళ్ళిద్దరిని ఇలా చూడడంతో జానకి ఛా అని చెప్పి తల తిప్పుకు ఉంటుంది. అది విన్న శౌర్య వాళ్ళ నాన్న పైకి పరుగు పరుగున వస్తారు. శౌర్య శౌర్య అని చెప్పి లేపుతూ ఉంటారు. ఇక శౌర్య కళ్ళు తెరవడంతో అస్మితని తన పక్కనే చూసి ఏయ్ నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు.
ఇక ఏమైంది డార్లింగ్ అని చెప్పి అస్మిత అడుగుతుంటే, ఏయ్ నువ్వెప్పుడొచ్చావురా గదిలోకి అని శౌర్య గట్టిగా అరుస్తూ ఉంటే, ఇదేంటి డార్లింగ్ ఇది మరీ బాగుంది, మనిద్దరం రోజు కలిసి ఈ గదిలోని ఈ బెడ్ పైనే కాపురం చేస్తున్నాం కదా, మరి ఇప్పుడెందుకు ఇలా అడుగుతున్నారు అని సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటే ఇక ఇదంతా జానకి చూస్తూ చాలా అసహ్యించుకుంటూ ఉంటుంది శౌర్యని. ఇక శౌర్య ఏ ఇచ్చి నన్ను ముట్టుకోకు అని అస్మితను అంటుంటే అస్మిత మాత్రం ఊరుకోకుండా తన చీరను సరి చేసుకుంటూ, వీళ్ళందరూ ఇప్పుడు మన బెడ్రూమ్లోకి వచ్చారేంటి, లైట్ ఆపి తలుపేయమంటే వినలేదు కదా, ఇప్పుడు చూడండి ఏం జరిగిందో అని అస్మిత సిగ్గుపడుతూ ఉంటే, ఏ చీ నువ్వు అని చెప్పి అత్తయ్య మీరు చూస్తున్నది నిజం కాదు అని జానకి దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. అత్తయ్య మీరు ఇదేం నమ్మకండి ప్లీజ్ అని చెప్పి జానకి చేయి పట్టుకుంటూ ఉండగా నోరుమొయ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది జానకి. ఇక జానకి ఎవరు ఎవరు నీకు అత్తయ్య, ఇంకెప్పుడు నువ్వు నన్ను అలా పిలవద్దు, నువ్వు నా కూతురికి కాబోయే భర్తవి కాదు, ఒక అమ్మాయితో తిరుగుతూ ఆఖరికి తనని ఇంటికి తెచ్చుకుని చిచి మళ్ళీ ఏమీ తెలియనట్టు గుడికి వచ్చి సాక్ష్యాలతో భగవంతుడి పైన ప్రమాణం చేసి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నట్టు ప్రాధేయపడ్డట్టు నా దగ్గర నటిస్తావా అని చెప్పి మొత్తానికి శౌర్యని అలా చూసి నమ్మేస్తుంది జానకి. నువ్వు బుద్ధిమంతుడివే అనుకున్నాను, నా కూతురే నిన్ను అపార్థం చేసుకుందేమోనని మీ ఇద్దరి మధ్య ఉన్న అపార్థ అపార్థాలు పోగొట్టి మీ ఇద్దరిని కలుపుదాం అనుకున్నాను. కానీ నిజ నిజస్వరూపం చూసి నేను నేను చెప్తున్నాను, నా కూతురు కాదు, నువ్వు నా కూతుర్ని మర్చిపో, ఈ ఈ జన్మలో నువ్వు నా కూతుర్ని మర్చిపో అని జానకి అరుస్తుండగా శౌర్య వాళ్ళ నాన్న వచ్చి, అమ్మ ఈ అస్మిత ఇలాంటివన్నీ చేసి నా కొడుకుని బ్యాట్ చేయడం మాకు అలవాటేనమ్మా, మా వాడు అమాయకుడు అని చెప్ చెప్పడంతో జానకి చాలా అన్నయ్య గారు ఇక్కడ జరుగుతుందంతా మేము చూడడం ఇష్టం లేకేనేమో ప్రమీల గారు మమ్మల్ని గుమ్మం దగ్గరే ఆపి ప్రయత్నం చేశారు. ఇప్పుడు మా కళ్ళతో నిజం చూసిన తర్వాత కూడా మీ అబ్బాయిని మీరు వెనకేసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఒక అమ్మాయిని పెళ్లి కాకుండానే నీ కొడుకు ఇంట్లో పెట్టుకున్నాడని తెలిసి కూడా సంబంధం మాట్లాడడానికి మీరు మా ఇంటికి ఎలా వచ్చారు, ఎలా వచ్చారు మీరు చెప్పండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది జానకి. పెద్దమ్మ అది కాదు అని ఆద్య చెప్తుంటే, ఆద్య మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు, వెళ్ళిపోదాం పద అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే జానకి గారు ఆగండి అని చెప్పి శౌర్య వాళ్ళ నాన్న ఆపుతూ ఉంటారు. ఇక శౌర్య కూడా అత్తయ్య నేను చెప్పేది వినండి, ఆగండి ఒక్క నిమిషం అని పిలుస్తున్నా వినకుండా జానకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోపక్కన శౌర్య తలదించుకుని బాధపడుతూ ఉండగా అస్మితతో శౌర్య వాళ్ళ నాన్న, ఆడపిల్లవైనా నువ్వు ఇలాంటి పని చేసి నువ్వు ఏం సాధిద్దాం అనుకుంటున్నావు అని అడగడంతో అస్మిత, మీ అబ్బాయి మరి ఇలా ప ఇలా రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటే ఏం చేయను, నన్ను పట్టించుకోవాలనే తప్పక ఈ పని చేశాను అంకుల్ అంటే ఇక శౌర్య వాళ్ళ నాన్న, ఇది సాధుకు సాధించుకునే విధానం కాదు తల్లి, వేధించే విధానం. నువ్వు నా కుటుంబానికి మాయన మచ్చలా తయారయ్యావు. అన్నయ్య అని పిలిచే ఆ జానకి గారి నోట మా కుటుంబం అసహ్యించుకునేలా చేసావు. ఇలాంటి దాన్ని అంటే నువ్వు ఇంటి కోడలుగా చేసుకుందాం అనుకుంటున్నావు అని ప్రమీలను చూస్తూ అంటూ ఉంటారు. కోడలంటే ఇంటికి వెలుగు తెచ్చేదై ఉండాలి, ఇలా కొరివిద కొరివిలాగా ఇంటిని దహనం చేసేదిలా ఉండకూడదు అని అంటుంటే ఇక ప్రమీల, అస్మిత ఎందుకు ఇలా చేసావు, వాళ్ళతో నువ్వు చెప్పినట్టు రోజు నువ్వు మా ఓడి గదిలోనే ఉంటున్నావా అంటే చచ్చా లేదా ఆంటీ అంటుంది అస్మిత. మరెందుకమ్మా ఇలా చేసావు అని శౌర్య వాళ్ళ నాన్న అడగడంతో ఇక అస్మిత, ఆయనే నా భర్త, ఇది నా మెట్టినీళ్ళు అనుకున్నా, రామలక్ష్మినే ఆయన కోరుకుంటుంటే నాకు తప్పక నేను ఇలా చేయాల్సి వచ్చింది, అందుకే కావాలని ఇలా చేశానని అంతకుముందు జానకి వస్తున్నప్పుడు వెంటనే మెట్లెక్కి శౌర్య పక్కన వెళ్ళి పడుకున్న విషయాన్ని వీళ్ళకి చెప్తూ ఉంటుంది. ఇక అస్మిత, ఇది తప్ప నాకు ఇంకేం దారుంది, ఇలా చేయకపోతే నేను ఇంకేం చేయాలి అని అస్మిత అడుగుతూ ఉంటే ఏడుస్తూ ఇక శౌర్యకి పట్టలేనంత కోపం వస్తుంది. పిడికిలి గట్టిగా బిగిస్తాడు. కోపంగా అస్మిత దగ్గరికి వెళ్తాడు. పక్కనే ఉన్న ఇసుక సంచిని గట్టి గట్టిగా కొడుతూ ఉంటాడు. అస్మితని కొట్టలేక ఒక్కసారిగా గట్టిగా కొట్టడంతో ఆ ఇసుక బస్తా కింద పడిపోతుంది ఒక్క దెబ్బకి. ఇక శౌర్య చేతి నుంచి రక్తం రావడంతో శౌర్య ఏంట్రా ఈ పని అని వాళ్ళ అమ్మ నాన్న కంగారు పడుతూ ఉంటారు. ఇక శౌర్య, ఒకసారి రామలక్ష్మికి నా పరువుని ఎరగపెట్టి ప్రేమ అన్నావు, ఇప్పుడు వాళ్ళ కుటుంబం ముందు నా పరువుని ఎరగపెట్టి ప్రేమ అంటున్నావు. నా పరువు పోయేలా చేస్తుంటే అది ప్రేమ ఎలా అవుతుంది? ఇది ప్రేమ కాదు, ఉన్మాదం చ అని చెప్పి ఇక అక్కడి నుంచి శౌర్య వెళ్ళిపోతాడు. మరోపక్కన జానకి ఆద్యతో ఇంటికి వెళ్తుంది. నేను ఇప్పుడే మీ పెద్దనాన్నకి ఈ విషయం చెప్తాను అని చెప్పి కంగారుగా వెళ్తూ ఉంటే, పెద్దమ్మ ఒక్క నిమిషం ఉండు పెద్దమ్మ, ప్లీజ్ పెద్దమ్మ అని ఆవేశపడకు, పెద్దనాన్నకి అప్పుడే చెప్పకు అంటే ఏ మనం ఎందుకు ఆగాలి అని జానకి అడుగుతుంటే ఇక ఆద్య, జాన్ పెద్దమ్మ మనం చూసింది నిజం కాకపోవచ్చు, శౌర్య ఏ తప్పు చేసి ఉండకపోవచ్చు అని ఆద్య అంటుంటే ఇక జానకి, నేరుగా మన కళ్ళతో చూసాం కదా ఆద్య, అతని పద్ధతి, వాళ్ళమ్మ మాటలు, వాళ్ళని చూసిన తర్వాత కూడా నువ్వేంటి ఆద్య ఇలా మాట్లాడుతున్నావు అంటుంటే, అలాంటి నీచపు ప్లాన్లు వేయడం ఆ అస్మితకి అలవాటే పెద్దమ్మ, ఇది అస్మిత ప్లానే పెద్దమ్మ అని అంటుంటే ఇక జానకి, లేదు అందులో ఏ ప్లాను లేదు, వాళ్ళ పాపం పట్టి వాళ్ళిద్దరూ అలా మన కంటపడ్డారు, వెంటనే ఈ పెళ్లి ఆపాల్సిందే అని చెప్పి ఏమండి ఏమండి అని గట్టి గట్టిగా జానకి పిలుస్తూ ఉంటుంది ఆద్య ఆపుతున్న ఆగకుండా. ఇక వెంటనే పద్మ తలుపు తీయడంతో ఎవరమ్మా ఆ అరుపులు అని చెప్పి రఘురాం అక్కడికి వస్తారు బయటికి. వదిన అన్నయ్య అని చెప్పడంతో కోపంగా రఘురాం బయటికి వచ్చి చూస్తూ ఉంటే అమ్మో మీ పెద్దనాన్న వచ్చారు అని చెప్పి వెంటనే ఆద్య వెనకాలకు వెళ్ళి దాక్కుంటుంది జానకి. ఏంటే అర్ధరాత్రి ఈ అరుపులు అని సుందరం మారుస్తూ ఉంటుంది. ఇక జానకి, నిద్ర పాడైందని మీరు అనుకుంటుంటే జీవితాలు పాడవకూడదని నేను ఆలోచిస్తున్నాను అని చెప్పడంతో అందరూ షాక్ అయి చూస్తూ ఉంటే ఇక రఘురాం మాత్రం జీవితం అంటే ఎవరిది అని కోపంగా అడుగుతుంటే ఇంకెవరిది, రామది అంటుంది జానకి. దాని బతుకు బాగుండాలంటే ఈ పెళ్లి వెంటనే ఆపాలి అని చెప్పడంతో రామలక్ష్మి పెళ్లి ఆపడం ఏంటి, రామలక్ష్మి పెళ్లికి వచ్చిన బాధ ఏంటి అని రఘురాం అడగడంతో ఇక జానకి, ఏంటా తనని చేసుకునే పోయేవాడు మంచోడు కాదు అని చెప్పడంతో ఇంకా అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు.